బుధవారం తొలుత గిరిజన గురుకుల ఉన్నత పాఠశాలలో సిఎస్ఆర్ నిధులతో పది లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన డిజిటల్ లైబ్రరీని ఆయన ప్రారంభించారు. డిజిటల్ లైబ్రరీ ప్రారంభించిన అనంతరం లైబ్రరీలో ఏర్పాటు చేసిన ఫర్నిచర్, పుస్తకాలను పరిశీలించారు.
విద్యార్థులు డిజిటల్ లైబ్రరీకి వచ్చి పుస్తక పఠనం చేసేలాగా ఉపాధ్యాయులు కొంత బాధ్యత తీసుకోవాలన్నారు. పాఠశాల ఆవరణలో క్రీడా మైదానం మెరుగుపరచడానికి డైనింగ్ హాల్ ఏర్పాటుకు ఖాళీగా ఉన్న మూడు రూమ్లను కలిపి డైనింగ్ హాల్ ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకోవాలని ఐటీడీఏ డీడీ పీవీఎస్ నాయుడిని ఆదేశించారు. అదేవిధంగా లైబ్రరీ మెయింటెనెన్స్ కు మంజూరు చేసిన నగదును, లైబ్రరీకి సంబంధించిన కొత్త పుస్తకాలు కొనుగోలుకు ఖర్చులను రిజిస్టర్లో నమోదు చేయాలని ఆదేశించారు. లైబ్రరీలో ఉన్న వైట్ బోర్డుకు బ్లాక్ రంగు వేయించి మంచి స్లోగన్స్ ను ప్రతిరోజు డిస్ప్లే చేయాలన్నారు. అనంతరం గిరిజన బాలికల గురుకుల పాఠశాలలో భోజనశాలలో వండిన ఆహార పదార్థాలను కలెక్టర్ పరిశీలించి నాణ్యతతో ఉండాలని, అదేవిధంగా త్రాగునీరు స్వచ్ఛంగా ఉండేలాగా ఎప్పటికప్పుడు ప్రిన్సిపల్ పర్యవేక్షించాలని ఆదేశించారు.
రిజిస్టర్ పెట్టుకున్నారా?